నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వరుసగా దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒకవైపు ఆయనకి పార్టీలో సంక్షోభం పేరుతోటి ఒక దెబ్బ తగులుతూ ఉంటే, ఇక న్యాయస్థానాల్లో కూడా ఎదురు దెబ్బలే తగులుతూ ఉన్నాయి. ఇక గడిచిన 5 ఏళ్లుగా కూడా మూడు రాజధానుల పేరుతోటి రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసేందుకు ప్రయత్నించినటువంటి జగన్మోహన్ రెడ్డికి తాజాగా కూడా సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఏదైతే మూడు రాజధానుల అంశం పైన విచారణ అనేటువంటిది న్యాయస్థానం ఈ ఏడాది ఏప్రిల్ మాసానికి వాయిదా వేసింది. అయితే ఈ వరుసగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, జగన్మోహన్ రెడ్డి మరి మొదటి నుంచి తీసుకున్నటువంటి నిర్ణయాలపైన వస్తున్నటువంటి తీర్పులో లేదంటే కనుక వాటి వాయిదాలు, ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నా నమస్కారం.
సార్, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నిత్యం కోర్టులో మొట్టికాయలు, ఎదురు దెబ్బలే కనిపిస్తూ ఉన్నాయి. మూడు రాజధానుల అంశం అని చెప్పేసి 5 ఏళ్ళగా ఎక్కడా ఒక్క ఇటుకు కూడా పెట్టింది లేదు. మరి ఈ రోజున న్యాయస్థానంలో ఎలాంటి పరిణామం చోటు చేసుకుందో చూసాం కాబట్టి దీని మీద మీ అబ్జర్వేషన్స్.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఒకటి సతీష్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఘోర పరాజయం, ఘోర వైఫల్యం అంటే ఈ మూడు రాజధానులే చెప్పాలి ప్రధానంగా. ఆయన 5 సంవత్సరాలుగా ఈ అంశం మీద ఆడుకుంటున్నాడు. కానీ ఏది కూడా ఆయన కనీసం కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్ళలేదు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న కేంద్ర ప్రభుత్వ మంత్రి లోక్సభలో Andhrapradesh రాజధాని ఏది అని అంటే అమరావతి అని స్పష్టంగా చెప్పాడు. అంటే ఈయన కనీసం వాళ్ళకి చెవిలో తన అభిప్రాయాన్ని కూడా చెప్పలేదు, కేవలం ప్రజలకు మాత్రమే చెబుతున్నాడు. ఇప్పుడు ఇంకొక గొప్ప విషయం ఏంటంటే నిన్న జరిగిన గౌరవ సుప్రీంకోర్టులో మళ్ళీ దీని మీద అప్పీల్ చేశారు వీళ్ళు. చేస్తే ఆల్రెడీ అమరావతి అని హైకోర్టు జడ్జిమెంటు 2022 మార్చిలో ఆంధ్ర గౌరవ హైకోర్టు ఇచ్చిందండి. దాని మీద మళ్ళీ అప్పీల్కి వెళ్ళారు. అప్పీల్కి వెళ్తే అప్పీళ్ళు ఇప్పుడు గత మార్చి 22 నుంచి ఇప్పుడు వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి కోర్టు కేసెస్. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే స్టే ఇవ్వమని అడిగారు, స్టే ఇవ్వటానికి నిరాకరించారు. తర్వాత గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే హైకోర్టు అమరావతి రాజధాని నిర్మాణాన్ని ఏ పనిని ఎప్పుడు చేయాలో కూడా కాల పరిమితి విధించిందండి. ఫలానా తారీఖు ఫలానా మంత్ లోపల ఫలానా అవ్వాలని విధించి, ఇది మాకు ఎప్పటికప్పుడు మీ ప్రోగ్రెస్గా మా ఎలాంటి నిర్మాణాలు మీరు పూర్తి చేసింది మాకు చెప్పమంది.
చెప్పమంటే అసలు వీళ్ళు నిర్మాణం చేసే ఉద్దేశం లేదు, నిర్మాణానికి నిధులు లేవు. కాబట్టి ఇక వీళ్ళు ఒక మొండికి దిగారు. ఎట్లా అంటే ఇక మేము అప్పీల్కి వెళ్ళి దీన్ని స్టే తెచ్చుకుంటాం అనే ఉద్దేశం మీద స్టే ఇవ్వటానికి నిరాకరించింది. కొన్ని కాల పరిమితులు మాత్రం సడలిచ్చింది, అంతే తప్ప మిగిలిన యథాతథంగా ఉంచింది. అయినా కూడా వీళ్ళు కోర్టు నిర్మాణాలు ఏమీ కూడా చేయలేదు, రిపోర్ట్ చెప్పలా. ఇప్పుడు ఇంకో గొప్ప విషయం ఏంటంటే నిన్న జడ్జిమెంట్లో వాయిదా వేసింది ఎప్పుడు వేశారంటే నెక్స్ట్ ఏప్రిల్కి వేశారు. అప్పటికి Andhrapradesh ప్రభుత్వంలో ఎన్నికలు కూడా అయిపోతాయి, శాసనసభ ఎన్నికలు, కొత్త ప్రభుత్వం కూడా ఏర్పాటు అవుతుంది. దాదాపు ఈ ప్రభుత్వం అసలు దిగిపోయే పరిస్థితికి వచ్చింది. అంటే ఈ మొత్తం 5 ఏళ్ల కాలంలో ఆయన 3 రాజధానులకు సంబంధించి ఆయన ప్రజలకి చెప్పడం తప్ప ఏ మాత్రం కూడా ఎక్కడ ఒక్క చిన్న ప్రయత్నం కూడా చేయలేదనేది మనకు అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు అర్థమవుతుందండి. ఇన్ని రోజుల నుంచి ఆయన 3 రాజధానులు, న్యాయ రాజధాని కర్నూలు అన్నారు కదా, కర్నూలులో భూసేకరణ ఏమైనా చేశారా? లేకపోతే బిల్డింగ్ ఏమన్నా ఎక్వైర్ చేశారా? కర్నూలు రాజధాని పెద్ద హైకోర్టు పెట్టాలంటే తీసుకెళ్ళి రోడ్డు మీద పెడతారా? ఆ హైకోర్టు వాళ్ళకి ప్రధాన న్యాయమూర్తికి చెప్పి చూపించి ఇదిగో మేము ఈ స్థలం సేకరిస్తున్నామని. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఉందండి, తెలంగాణ గవర్నమెంట్కి ఆల్రెడీ హైకోర్టు భవనం ఉంది, నిజాం కట్టింది. కానీ వాళ్ళు ఏమి మేనిఫెస్టోలో చెప్పకపోయినా బీఆర్ఎస్ వాళ్ళు ఆల్రెడీ రాజేంద్ర నగర్ దగ్గర భూమి కేటాయించారు, ఇన్ని 300 ఎకరాలు ఎంతో, ప్లస్ అందులో నిర్మాణం కూడా మొదలు పెడుతున్నారు, దానికి మెట్రో కూడా ప్లాన్ చేసేస్తున్నారు. ఈ ప్రభుత్వం పక్క రాష్ట్రంలో ఇంత చురుగ్గా పనిచేస్తుంటే నువ్వు న్యాయ రాజధాని పెడతానన్నప్పుడు కనీసం భూమైనా సేకరించి ప్రజలకి చూపించాలి కదండి. ఇదిగో 200 ఎకరాలు నేను సేకరించి పెట్టాను, లేకపోతే బిల్డింగ్ మెటీరియల్ అన్నీ సేకరించాం, ప్లాన్ వేసామని. వీళ్ళు సచివాలయం కూడా వీళ్ళ మేనిఫెస్టోలో లేదు, అయినా కూడా బ్రహ్మాండమైన సచివాలయం కట్టారు. దేశంలోనే ఏ రాష్ట్రానికి లేనంత సచివాలయం తెలంగాణ వాళ్ళు కట్టారు పక్క రాష్ట్రంలో. నువ్వు మరి నీకు అన్నీ అది తాత్కాలిక రాజధాని అన్నారు కదా chandrababu naidu గారు కట్టినప్పుడు, మరి ఈ 5 ఏళ్ల పాటు తాత్కాలిక రాజధానిలో, తాత్కాలిక శాసనసభ భవనంలో, తాత్కాలిక హైకోర్టులో ఎలా నువ్వు గడిపావు పరిపాలనని?
అంటే అక్కడ chandrababu naidu గారు కూడా దాన్ని తాత్కాలిక రాజధాని అనలేదు, అవి కేవలం భవనాలు తాత్కాలికం.
భవనాల సంగతే, కానీ హైకోర్టుకి ఏమో పక్కా భవనం కట్టేశారండి. ఇప్పుడు ఇవి కూడా సెమీ పర్మనెంట్ భవనాలు. ఒకవేళ కనుక ఆర్థిక పరిస్థితి అనుకూలించకపోతే 10-15 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా దాంట్లో కొనసాగొచ్చు, చిన్న చిన్న మెయింటెనెన్స్లు చేసుకుని. నేను దానికి కాదంటలా. ఆయన కట్టింది ఇమ్మీడియట్గా. ఇప్పుడు ఆయన ఆ రోజు బస్సులో ఉండి పరిపాలన సాగించాడు అమరావతిలో, కాబట్టి ఆయనకు తెలుసు అవసరం. కనీసం సెమీ పర్మనెంట్ అయినా కట్టుకుని దాంట్లోకి వెళ్ళాలని ఆయన వెళ్ళిపోయాడు. అందరికీ కూడా కేటాయించారు, ప్రతిపక్ష నాయకులకి ఆ రోజున రూములు అన్నీ కేటాయించేశారు శాసనసభలో. అని నేను ఎందుకంటున్నా అంటే ఈ 5 ఏళ్లలో ఆయన ఒక్క చిన్న ప్రయత్నం కూడా చేయలేకపోయాడు. అంటే అప్పటికి 10,000 కోట్లతో ఇన్ని మల్టీ స్టోరీడ్ బిల్డింగులు కట్టి ప్రభుత్వ పరిపాలన కోసం రెడీ చేస్తే 10% పనులు పూర్తి చేసుకుంటే ఆయనకి అన్నీ అందుబాటులోకి వచ్చాయండి. ఆ 10% పని పూర్తి చేసుకోవటం కూడా ఆయనకి కుదరలా.
ఇష్టం లేదు. కాబట్టి ఈ మూడు రాజధానులతో జనంతో ఆడుకున్నారు. ఇప్పుడు జనం ఆడుకుంటారండి జగన్తో. ఏది వైజాగ్ పరిపాలనా రాజధాని ఎక్కడ పెట్టావు నువ్వు? తర్వాత అక్కడికి వచ్చి కర్నూలు వెళ్ళినప్పుడు అడుగుతారు కదండి, నువ్వు 5 ఏళ్ళు ఇచ్చావు కదా నీకు టైము, ఏది హైకోర్టు భవనం ఏమైనా కట్టావా, హైకోర్టును తరలించావా అని అడగరా అండి? రేపు అడిగినప్పుడు ఏం సమాధానం చెబుతాడు? ఎప్పుడూ ఒక రకంగా ఉండదండి. ఫస్ట్ టైం వెళ్ళి ఒక అబద్ధం చెప్పొచ్చు, రెండోసారి వెళ్ళి అదే ప్రజల ముందు అదే మాట మాట్లాడితే వాళ్ళకి ఏం చేయాలో తెలియదా? ఎక్కడ కర్రు కాల్చి వాత పెట్టాలో? ఇప్పుడు ఇవాళ ఫేస్ ఏది వెళ్ళి చెప్పటానికి? వైజాగ్ ఇదిగో వచ్చేస్తున్నా అదిగో వచ్చేస్తా అన్నారు. అది పర్యాటక భవన్ని ఎంత 540 కోట్లు పెట్టి ఖర్చు పెట్టారండి. అది ఎందుకు ఖర్చు పెట్టినట్టు వాళ్ళు ఏం చెప్పారంటే ప్రతి సంవత్సరం ఒక 60,000 కోట్ల 60 కోట్ల ఆదాయం వస్తుందని చెప్పారు దాని మీద. ఇది పర్యాటక శాఖ గదులు కనుక అద్దెకిస్తే సందర్శకుల దగ్గర నుంచి వినోద పర్యాటకుల నుంచి 60 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఆదాయం వస్తుందని చెప్పారు. ఏమన్నా ఇవ్వగలిగారా? తర్వాత పర్యావరణానికి వ్యతిరేకంగా ఇవాళ దాని మీద సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. రేపు కనుక ఆ కేసు కనుక వ్యతిరేకమైన తీర్పు వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు దాదాపు ఒక 40% అతిక్రమించి కట్టారండి రూల్స్ని, ఎక్కువ తవ్వేశారు. తర్వాత కట్టాల్సిన బిల్డింగ్ కన్నా ఎక్కువ పరిమాణంలో కట్టారు, ఆ పర్యావరణం దెబ్బతింది. రేపు కనుక దాని మీద వ్యతిరేకత తీర్పు వచ్చి అది కనుక ఈయన ప్రజావేదిక ఎట్లా కూల్చాడో రేపు గౌరవ సుప్రీంకోర్టు కనుక ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, కూల్చాల్సిందే కదా. కేరళలో ఎన్ని రిసార్ట్లు కూల్చేశారు. ఇప్పుడు అప్పుడు ఈ నష్టపరిహారం ఎవరి నుంచి కడతారు? ఇది ప్రజల సొమ్ముతో కట్టింది. తర్వాత పర్యావరణానికి జరిగిన నష్టాన్ని ఎవరు పూర్తి చేస్తారు, భర్తీ చేస్తారు? దానికి ఒక ఆకుపచ్చ ఇది కట్టారండి, మ్యాట్ కట్టారు ఆ కొండకి. ఎక్కడన్నా ప్రకృతిని ఇలా పట్టాలు కట్టి దాయగలుగుతామండి మనం? పచ్చటి కొండని తవ్వేసి ఆ గ్రావెల్ కనపడకుండా ఒక పచ్చటి దుప్పటి లాంటిది ఒక మ్యాట్ కట్టారు. ఇది ఎంత అసహ్యమైన విషయం అండి. పర్యావరణాన్ని నువ్వు ధ్వంసం చేసి ఇంకా దానికి మసిపూసి మారేడుకాయ చేస్తే అక్కడ ప్రజలకు తెలీదా? ఉత్తరాంధ్ర ప్రజలకి అదొక ఆత్మగౌరవ ప్రతీక. ఇప్పుడు సపోజ్ ఇక్కడ కనుక బుద్ధుడి విగ్రహం ఎట్లా ఉందో ఇక్కడ అట్లా వాళ్ళకి అది ఋషికొండ అనేది అంత ఆత్మగౌరవ ప్రతీక. ఎంట్రన్స్లోనే ఉంటుంది వైజాగ్ సిటీకి, భీమిలి వైపు నుంచి వస్తుంటే. అందరూ అట్లాంటి ధ్వంసం చేసిన మనిషి ఇవాళ ఏం ముఖం పెట్టుకుని ప్రజల ముందుకు వెళ్తాడండి? తర్వాత ఆర్థిక పరిస్థితి చూస్తే తన 12 లక్షల కోట్లు దాటుతుందనేది ఒక అంచనా. ఇప్పుడు తను దిగుతున్నప్పుడు ఎక్కుతున్నప్పుడు ఎన్ని అప్పులు ఉన్నాయి, దిగుతున్నప్పుడు ఎన్ని అప్పులు ఉన్నాయి, ఒక శ్వేతపత్రం కనుక వేస్తే క్లియర్గా తెలుస్తుంది సతీష్ గారు. ఇప్పుడు మొన్న వీళ్ళు వచ్చారు, కొత్తగా ప్రభుత్వం తీసుకోగానే ఏం చేశారండి? శ్వేతపత్రం వేశారు. మేము గవర్నమెంట్లోకి ఎక్కుతా ఉండేటప్పటికి ఏ శాఖలో ఎంతెంత అప్పులు ఉన్నాయి, ఆదాయాలు అన్ని క్లారిటీగా చెప్పేశారు ప్రజలకి. ఆ తర్వాత రేపు దిగబోయేటప్పుడు కూడా ఇంకొక శ్వేతపత్రం వేస్తారు.
అదే
అదే ప్రోగ్రెస్ రిపోర్ట్ గవర్నమెంట్ది. అంటే మేము లోటులో నుంచి పైకి తీసుకొచ్చామా లేకపోతే ఇంకా అప్పులు చేశామని. ఇప్పుడు 12 లక్షల కోట్లు అనేటప్పటికి చంద్రబాబు గారు దిగిపోయేటప్పటికి 3.5-4 crores, 4 lakhs crores ఉందంటున్నారండి అప్పు. అది కూడా ఏంటి వీటి మీద ఇన్వెస్ట్ చేశారు. ఏ ప్రజా ఉపయోగకరమైన భవనాల మీద, వస్తువుల మీద, అవన్నీ కూడా ఒక రకంగా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటే. అవి ఎప్రిషియేషన్ కూడా వస్తుంది దానికి. రోడ్లు వేశారు, ఇవన్నీ కూడా పర్మనెంట్గా మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీద ఆ బర్డెన్ తప్పిపోయింది కదా. రాజధాని నిర్మాణానికి కట్టాల్సిన డబ్బులు ఈ గవర్నమెంట్ పైసా కూడా ఖర్చు పెట్టలేదు కదా. ఇప్పుడు కట్టింది 10,000 కోట్లు కిందసారి కట్టేశారు, అవి అక్కడే ఉన్నాయి. తర్వాత సెమీ పర్మనెంట్ బిల్డింగుల్లో ఈ 5 సంవత్సరాల పరిపాలన సాగింది, ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. కాబట్టి ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ ఏం పెట్టలే వీళ్ళు. పోలవరం ప్రాజెక్ట్ 72% కంప్లీషన్ ఆ రోజు చేశారు. ఆ తర్వాత ఎంత అయిందో ఇప్పుడు వీళ్ళు ప్రోగ్రెస్ రిపోర్ట్ కనుక ఇస్తే శ్వేతపత్రంలో ఇలాంటి ముఖ్యమైన అన్ని చిన్న చిన్న ఇవ్వక్కర్లేదండి. రాష్ట్ర ఆదాయం ఆ రోజుకి అప్పులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు మేము దిగేటప్పటికి ఎంత అప్పు ఉంది, తర్వాత బిల్లులు కాంట్రాక్టర్లకు ఇవ్వాల్సిన బిల్లులు విపరీతమైన కోర్టులో ఉన్నాయండి. బిల్లుల కోసం వేయటం కేసులు వేసారు. అసలు ఆ పిటిషన్లు వేయాల్సిన అవసరం లేదండి. అది రొటీన్గా గవర్నమెంట్ శాలరీస్ ఎలా ఇస్తుందో తను చేయించుకున్న పనులకి కాంట్రాక్టర్లకు బిల్లు ఇవ్వటం అనేది గతంలో కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోవటం అనేది లేదు. కాంట్రాక్టర్లకు అదో ఖర్చు. ఇన్ని రోజుల నుంచి వాళ్ళు పెట్టుబడి పెట్టి డబ్బులు కనుక గవర్నమెంట్ రాకపోతే వాళ్ళు బయట నుంచి తెచ్చిన ఇన్వెస్ట్మెంట్కి వడ్డీలు కట్టుకోవాలి కదండి, ఎంత నష్టపడతారు. పోనీ వాళ్ళు ఏమైనా పెద్ద పెద్ద కంపెనీలా, ఎల్ఎన్టీ లాంటి కంపెనీలా, వాళ్ళంతా చిన్న చిన్న కాంట్రాక్ట్.
ఈ రోజున నిజంగా మీరు అంటున్నట్లుగా ఇంత స్థాయిలో అప్పులు కనిపిస్తూ ఉంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అప్పుల్లో కూడా గ్రోత్ రేట్ తక్కువగానే ఉంది ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి, దాన్ని ఎలా చూడాలి సార్?
అదే ఇప్పుడు మీరు అన్నట్టు సపోజ్ వీళ్ళు వచ్చే నాటికి ఆర్థిక శాఖ దగ్గర వివరాలు ఉంటాయి కదండి, అవి ఫాల్తుగా చేసి ఇవ్వటానికి మ్యానిపులేషన్ చేయటానికి కూడా వీలుండదు. ఎందుకంటే మళ్ళీ ఇంకొక థర్డ్ పార్టీ కూడా రేపు చెక్ చేసినప్పుడు క్లారిటీగా ఉండాలి. దాని మీద ఆర్థిక శాఖ కార్యదర్శి కూడా సంతకం పెట్టాలి. మొన్న అన్నిటితో సంతకాలు పెట్టించారండి. ఆయా శాఖ కార్యదర్శులు మళ్ళీ రేపు మాట మారుస్తారు కదా. అట్లా ఆ వైట్ పేపర్ వేస్తే కరెక్ట్ కానీ నోటి మాటగా చెప్తే కరెక్ట్గా ఉండదు సతీష్ గారు.
అట్ the same time ఇప్పుడు మరి మీరు అన్నట్లుగా 5 ఏళ్ల నుంచి ఎక్కడా కూడా రాజధాని అనేటువంటి దాన్ని చేయలేదు. ఈ రోజున ప్రజాధనం దుర్వినియోగం కూడా అయింది, అది స్పష్టంగా కనిపిస్తుంది. రేపు ప్రభుత్వం వీళ్ళది ఉంటుందో లేదో తెలియదు కానీ రేపు మరి న్యాయస్థానాల్లో కనుక తీర్పులు దీనికి వ్యతిరేకంగా వచ్చినా లేదు రేపు ప్రభుత్వం మారినా ఇవి కొనసాగే పరిస్థితి కూడా ఉండదు కదా. మరి ఇప్పుడు ఈ వచ్చినటువంటి వాయిదా అనేటువంటి అంశాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
ఇక ఈ వాయిదా అంటే ఒకటండి, ఆయన్ని ఒక విఫల ముఖ్యమంత్రిగా చూపించే పరిస్థితే కనపడుతుంది. ఈ కోర్టు వాయిదా వేసిన టైము ఏప్రిల్ అనేటప్పటికీ ఆయన ఏప్రిల్ నాటికి ముఖ్యమంత్రిగా ఉండడు. ముఖ్యమంత్రిగా ఈయన 5 సంవత్సరాల్లో 3 రాజధానుల గురించి ఏం చేశాడని కనుక ప్రశ్నిస్తే ఆయన ఏం చేయలేదనే చెప్పుకోవాల్సిన పరిస్థితిలో నిలబడతాడు. అది ఒక రకంగా చెప్పాలంటే అది ఒక నగ్న మానవుడి నుంచున్నట్టుగా ఉంటుంది పరిస్థితి. ఏమీ చేయలేదు, అది కోర్టుకే అయిపోతుంది. అప్పుడు ముఖ్యమంత్రి పదవి లేనప్పుడు ఇంకా చేయగలిగేది ఏముంటుందండి? అయిపోయినట్టు ఎక్స్పైర్ అయిపోయింది టైము. ఎక్స్పైర్ అయిపోయే లోపు ఏం చేయలేకపోయారు. టైం అయిపోయినప్పుడు దిగిపోవాలి కదా బెల్లు కొట్టంగానే.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే న్యాయస్థానాల్లో నిత్యం మొట్టికాయలు తింటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఈ రోజున ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా ఒక విఫల ముఖ్యమంత్రిగా అయితే పేరు తెచ్చుకున్నాడు. ఇక ఈ 5 ఏళ్లలో కూడా 3 రాజధానులు అంటూ ప్రజల్ని మభ్యపెట్టడము, మోసం చేయడం తప్పితే ఎక్కడ కూడా ప్రజలకి ప్రజారంజకమైనటువంటి పాలన, ప్రజలకు ఉపయోగకరంగా ఉండేటువంటి పనులు ఏది కూడా చేసినట్టు కనిపించట్లేదు అన్నటువంటి భావాన్ని సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Thank you Satish గారు.